ఇప్పుడు డీలర్ నర్సయ్య కొడుకు ఢిల్లీలో గలం విప్పే పరిస్థితి ఏమైనా ఉందంట?
విప్పాలనే విప్పుతాం. ఒక లక్ష్యం, ఒక సంకల్పం లేకపోతే ఎట్లా?
మనం
నాకు ఆ లక్ష్యం పెట్టుకున్నా నేను తప్పకుండా పనిచేస్తాను దాని మీద.
తప్పకుండా బాబు.
అరే నేను ఎక్కడో 9th class చదువుకున్నోని, 9th class fail అయినోని, నేను అక్కడ ఎక్కడనో వరంగల్ జిల్లా మారుమూల పల్లెటూరులో కూర్చుని పాట రాస్తే ప్రపంచం అంతా స్పందించింది. అట్లాంటిది నేను ఇక్కడ కూర్చుని ఈ పని చేయాలని లక్ష్యం పెట్టుకోకపోతే ఎట్లా?
గ్రౌండ్ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు బాబు? పెద్దపల్లి ఎప్పుడు వస్తున్నావు?
పెద్దపల్లిలో గ్రౌండ్ వర్క్ ఏంది? ఆల్రెడీ పెద్దపల్లి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఎప్పటికి ఉన్నాం మేము.
అంతేనా?
ఇవాళ ఏదో కొత్తగా లక్ష్యం ఉన్నదని అడిగిపోయి లేని ప్రేమలు ఒలకబోసే ప్రసక్తి లేదు.
లేదు.
ఆడ ఆల్రెడీ నాకు ప్రేమ నిండిన కుటుంబాలు ఉన్నాయి.
గెలిస్తే మాత్రం పక్క సేవ చేస్తావు, అందుబాటులో ఉండి
గెలిస్తే ఖచ్చితంగా చేసుడే, చేయకపోతే ఇంకేం, వాళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు చేయకపోతే ఏం చేస్తారు?
చేసుడే.
ఏ నాయకుడైనా ఎవరైనా ఎంతో కొంత సేవ చేసే ఓడిపోతారు చివరికి. ఉట్టి ఎవరు ఓడిపోరు, ఉట్టి ఎవరు పదవులకు రారు.
ఇప్పుడు కాళోజీ నారాయణరావు మీద కూడా ఒక మంచి పాట రాసినాడు కదా బాబు.
కాళోజీ నారాయణరావు గారి మీద రాసి, ఓరుగల్లున అక్షర వృక్షం ఎండిపోయెనో కౌముది ఎల్లిపోయెనో, పోరు కిల్లాలో కలామగు సరిల్లెనో కౌముది కన్ను మూసెను, తన కలమే ఒక కలతల గది కక్కెను అది కవితలనిది, అవి ఊరే ఊట బావులు కోపౌన ఎండమావులు, ఓరుగల్లున అక్షర వృక్షం ఎండిపోయెను కాళోజీ ఎల్లిపోయెను, పోరు కిల్లాలో కలామగు సరిల్లెను కాళోజీ కన్ను మూసెను, ఇంద్రవెల్లి మట్టి మీద చంద్రుడైతడో శ్రీకాకుళం చీకటింట్ల సూర్యుడైతడో, ఇంద్రధనసుకు ఎనిమిదో రంగు అయితడో, ఐక్యత వీడొద్దని సందేశమిస్తడో, మన ఆకలి మంటల మీద చుక్కలన్నీ కరుగదీసి పేదవాళ్ల కొరకు మళ్ళీ కవిత రాస్తాడో, ఓరుగల్లున అక్షర వృక్షం ఎండిపోయెను కౌముది ఎల్లిపోయెను.
ఎన్ని ఏళ్ళ కింద రాసిన బాబు ఈ పాట?
ఏమని నాకు గుర్తులేదు కానీ నేను చనిపోయినప్పుడు
కానీ భలే యాదకుండా అంటే ఒక పాట యాజ్యంగానే నోటికి అప్పటి పాటలు వాడడం కూడా అది మామూలు మెమోరీ కాదు ఇది.
ఏమో నా పని ఉంది, నా పని అది కదా.
మర్చిపోతారు కదా బాబు ఎక్కువ రాజకీయాల దాంట్లో దీంట్లో పడితే పాటలు ఒక్కసారి.
లేదు. అది ఎప్పుడైతుంది అంటే, నేను కూడా అట్లా ఒకసారి ఒక పాట అట్లా చూసుకుంటూ వాడినా. అట్లా ఎప్పుడైతుంది అంటే ఆ పాట మీద మనం దృష్టి పెట్టినప్పుడు మన పని నుంచి మనం పక్కకు జరిగిపోయి తిరిగి మళ్ళీ ఇటు వచ్చినప్పుడు అట్లా అవుతుంది.
అట్లయితుంది
కానీ ఏ పనిలో ఉన్నా ఈ పనే ఫస్ట్ కదా నాకు.
అంతే.